సర్వ మానవాళి అంతా సమానమేనని, శ్రీకృష్ణ తత్వాన్ని అందరూ అలవర్చుకోవాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు మండలం మడికి రావిచెట్టు సెంటర్ వద్ద ప్రజా విరాళాలతో నూతనంగా నిర్మించిన శ్రీకృష్ణ మందిర్లో అర్చక బ్రహ్మ కాళ్లకూరి కామేశ్వర శర్మ ఆధ్వర్యంలో జరిగిన శ్రీకృష్ణుని విగ్రహం ప్రతిష్టలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఆలయ మర్యాదలతో పూర్ణ కుంభంతో ఎమ్మెల్యే బండారుకు ఘనస్వాగతం పలికారు. అలాగే కొత్తపేట మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి శ్రీకృష్ణుని దర్శించుకొని ప్రత్యేక పూజలను చేశారు. అనంతరం ఆలయం వద్ద భారీ అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు భక్తులు పాల్గొన్నారు.
ఆ? మరి ఏడు రోజులు దేవతలు నాతో యుద్ధం చేశారు. కృష్ణుడు పూజిస్తే భక్తి ఇస్తాడు, వైరాగ్యం ఇస్తాడు, మోక్షం ఇస్తాడు. మనకు అవన్నీ దేనికి? మనకు కావాల్సింది డబ్బు అన్నాడు. మనం ఆయన భార్య ఉందే లక్ష్మీదేవి, ఆమెను పూజించాలా, కృష్ణుని కాదు అన్నాడు. అంటే వీడు నేరుగా మార్కెట్కి వెళ్ళిపోయి.